పండగ ఏదైనా అందులో పరమార్థం ఒక్కటే అంటారు. కానీ ఆ పండగల నిర్వహణలో మాత్రం వైవిధ్యం కనిపిస్తుంది. ఒక్కో పండగను ఒక్కో ప్రాంతంలో ఒక్కో రీతిన జరుపుకుంటారు. అలాంటి పండుగల్లో లసుందేవి నోము ఒకటి. దీపావళి పండగ సందర్భంగా ఆచరించే ఈ నోము ఎంతో విశిష్టతను కలిగి ఉంది. పూర్వీకుల కాలం నుండి ఆచారంగా వస్తున్న ఈ నోమును ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. లసుందేవి నోము వైశిష్ట్యం గురించి తెలియాలంటే ఇది చూడండి. దీపావళి పండగ అనగానే అందరికీ మదిలో ముందుగా మెదిలేవి టపాసులు, చిచ్చుబుడ్లు, కాకరవత్తులు. అంతేకాదు సిరులను కురిపించే Lakshmi Devi పూజలు. అయితే ఈ పండగను జరుపుకోవడంలో ఎంతో వైవిధ్యం కనిపిస్తుంది. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రీతిన జరుపుకునే ఈ పండగను 5 రోజుల పాటు జరుపుకుంటారు. ఆదిలాబాద్ జిల్లాలో ఈ దీపావళి పండగ నిర్వహణలో పూర్వీకుల కాలం నుండి వస్తున్న ఆచారాలు, కట్టుబాట్లను ఇక్కడి గ్రామీణులు పాటిస్తూ వస్తున్నారు. దీపావళి సందర్భంగా సాధారణంగా అంతటా కేదారేశ్వర వ్రతం, Lakshmi Devi పూజలు చేస్తుంటారు. అయితే ఆదిలాబాద్ జిల్లాలోని కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో లసుందేవి నోమును ఆచరిస్తుంటారు. లక్ష్మీదేవినే వ్యావహారిక భాషలో ఇక్కడి గ్రామీణులు లసుందేవి అని పిలుచుకుంటున్నారు. పాతకాలం మహిళలకు లసుందేవి అనే పేర్లు కూడా ఉన్నాయి. అయితే దీపావళి సందర్భంగా జరుపుకునే ఈ లసుందేవి నోము ఎంతో విశిష్టతను కలిగి ఉంది. Lakshmi Devi కటాక్షాన్ని కాంక్షిస్తూ ఈ నోమును ఆచరిస్తారు. దీన్ని ఎంతో నిష్ఠతో జరుపుకుంటారు. ఈ లసుందేవి నోము నోచుకునేవారు దీపావళి పండగకు వారం రోజుల ముందు నుండే ఇంటిని శుద్ధి చేస్తారు. ఇంట్లో ప్రత్యేకంగా ఓ చిన్న పందిరి వేస్తారు. ఈ పందిరి మేడి చెట్టు కొమ్మలతో వేస్తారు. పందిరి కింద అలికి ముగ్గులు పెడతారు.
ఈ లక్ష్మీ పూజ అనేటువంటిది లసుందేవి రూపంలో ఎందుకు చేస్తారంటే, విగ్రహాన్ని పెట్టారు, Lakshmi Devi విగ్రహాన్ని. రెండు మట్టి కుండలు తీసుకొస్తారు, వాటిని దుత్తలు అని అంటారు, దుత్తలు లేదా దొంతులు అని కూడా అంటారు, కూరాడు కుండలు అంటారు, కానీ వీటిని బాండవాలు అని అంటారు. ఆ రెండు బాండవాల్ని పార్వతీ పరమేశ్వర రూపంలో కొలుస్తారేమో తెలియదు. అయితే ఆ రెండు బాండవాల్ని మంచిగా అలంకరించి అందులో కొంత చిల్లర నాణ్యాలు వేస్తారు. చిల్లర నాణ్యాలతో పాటు పసుపు, కుంకుమ, గులాలు, అక్షంతలు అన్ని వేస్తారు. తర్వాత దాని చుట్టూ కూడా <clears throat> అలంకరిస్తారు. ఆ కుండలన్నింటి కూడా అలంకరిస్తారు. అలంకరించిన తర్వాత పెళ్లి తంతులో ఏ విధంగా అయితే మనము పోలు పీటల్ని దారంతో చుడతామో అట్లా వాటిని దారంతో చుట్టడంలో ఒక తంతు ఉంటది. అది శుభప్రదంగా కొలిచేటువంటి తంతుగా భావిస్తారు వాళ్ళు.
పందిరిని మామిడి ఆకులు, బంతిపూలతో సుందరంగా అలంకరిస్తారు.
బాండువలు, దొంతులు, కురాడు కుండలు అని పిలుచుకునే రెండు కుండలను సున్నంతో అలంకరించి పందిరిలో పెట్టి పూజిస్తారు. నరసింహస్వామిని కూడా అందులో ఉంచి పూజిస్తారు. పందిరిలో కొత్త బట్టలను పెడతారు. ఉపాహారంగా పిలిచే ప్రత్యేకమైన పిండి వంటలను తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ నోము చేసుకునేవారు నోము పూర్తయ్యే వరకు ఇంటిని గాని ఊరిని గాని విడిచి బయటకు వెళ్లకూడదు. లసుందేవికి పెట్టే నైవేద్యం కూడా ఇంటి యజమానులే ఆరగించాలి. వాటిని బయట వారికి పెట్టరు. సొంత ఆడపడుచు అయినప్పటికీ వాటిని వారికి పెట్టరు. పూజ అయిన తర్వాత ఇంటి యజమాని గడపలో నిలబడి 5 సార్లు హారతి పట్టి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానిస్తారు. ఇది తాత తండ్రుల కాలం నుండి వస్తున్న ఆచారమని, దీన్ని తాము తూచా తప్పకుండా పాటిస్తూ వస్తున్నామని ఆదిలాబాద్ జిల్లా Talamadugu Mandal Kuchulapur గ్రామానికి చెందిన Chinnam Ashanna లోకల్ 18తో చెప్పారు. ఇంకా ఈ లసుందేవి నోము ప్రత్యేకతలను గురించి కూడా వివరించారు.
మన ఇంటి దైవమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి యొక్క పీటను కూడా ఉంచుతారు. దీన్నంతా కూడా ఒక మేడి పందిరి కూడా ఉంచుతారు. ఆ మేడి పందిరి అంటే మేడి కర్రలు 5 తీసుకొస్తారు, 5 మేడి వాసాలు తీసుకొస్తారు. తర్వాత మామిడి పొరకలు తీసుకొని వస్తారు. అవన్నీ తీసుకొని వచ్చిన తర్వాత ఏ దేవాలయం ఎక్కడనైతే పూజ చేస్తారో ఆ పూజ ఉండేటువంటి ప్రాంతాన్ని అంతా కూడా శుభ్రం చేసి ఈ 5 గుంజల్ని వాడతారు. 4 పక్కల ఒక దగ్గర 2 గుంజలు, మిగతా చోట్ల ఒక్కొక్కటి. ఆ రకంగా వాసాలు కూడా పెట్టిన తర్వాత దానిపైన ఈ మామిడి పొరకతోని వేసేసి పందిరి తయారు చేస్తారు. అవి కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి అక్కడి నుంచి ఏమైనా ఆనవాయితీగా ప్రతి ఊర్లకు ఈ దేవి దేవతల యొక్క పూజ చేసేటువంటి సంస్కారం వచ్చిందేమో భావిస్తాం. ఏదేమైనా కూడా ఈ రోజంతా కూడా సందడిగా ఉంటది. ఊరంతా కూడా నోములతోని, వ్రతాలతోని, గుసాడి నృత్యాలతోని ఒక రకమైనటువంటి పండుగ వాతావరణము పల్లెటూరులో కనిపించడము మేము ఎప్పటికి కూడా మర్చిపోలేము.
ఏది ఏమైనప్పటికీ పల్లెల్లో జరుపుకునే పండగలు ఏదో ఒక మూలకథతో ముడిపడి ఉంటాయి. ఏళ్లుగా కొనసాగుతున్న ఆచార వ్యవహారాలను పల్లెజనులు పదిలంగా కాపాడుకుంటూ వస్తున్నారు.